నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐఏఎస్, జాయింట్ కలెక్టర్, అదనపు కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్లతో కలిసి ఎన్జీ కాలేజ్ నల్గొండను సందర్శించారు. ఉదయం వాకింగ్ చేసే వారితో సంభాషించి వారికి అందుబాటులో ఉన్న సౌకర్యాలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వాకింగ్ ట్రాక్ మరమ్మతులు మరియు ఓపెన్ జిమ్ అభివృద్ధి కోసం తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐఏఎస్, జాయింట్ కలెక్టర్, అదనపు కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్లతో కలిసి ఎన్జీ కాలేజ్ నల్గొండను సందర్శించారు. ఉదయం వాకింగ్ చేసే వారితో సంభాషించి వారికి అందుబాటులో ఉన్న సౌకర్యాలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వాకింగ్ ట్రాక్ మరమ్మతులు మరియు ఓపెన్ జిమ్ అభివృద్ధి కోసం తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ ఏవి గోనారెడ్డి నల్గొండ కలెక్టర్కి మరియు అధికారులకు ఫౌండేషన్ తరపున పుస్తకాలు అందజేశారు. అలాగే ఫౌండేషన్ ద్వారా ఎన్జీ కాలేజీలో జరుగుతున్న మౌలిక వసతుల అభివృద్ధి కార్యక్రమాలను వివరించి భవిష్యత్తులో మరింత సహకారం అందించేందుకు సిద్ధమని తెలిపారు. గోనారెడ్డి కాలేజ్ అభివృద్ధికి అనుసరిస్తున్న సుస్థిర మరియు భాగస్వామ్య నమూనా గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్, వాకర్స్ అసోసియేషన్, లయన్స్ క్లబ్, అలాగే పండూరి మోహన్ రెడ్డి వంటి వ్యక్తులు కలిసి మౌలిక వసతుల అభివృద్ధికి చేస్తున్న కృషిని వివరించారు. ఈ కార్యక్రమానికి వంగాల అనిల్ రెడ్డి, బండారు ప్రసాద్, doctor ACH Pullarao, G Lingaiah, Souraiah, Chintapalli Venkanna, retired police అధికారులు సరళయాస, కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి దంపతులు, కట్టా అమృతారెడ్డి, భీమార్జున్ రెడ్డి, కొప్పుల రాంబాబు తదితరులు పాల్గొన్నారు. తదుపరి గోనారెడ్డి కలెక్టర్ని కోమటిరెడ్డి ప్రతీక్ స్మారక ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో వాకింగ్ ట్రాక్ మరియు ల్యాండ్స్కేప్ గార్డెనింగ్ అభివృద్ధి చేయాలని కోరారు. దీనివల్ల దేవరకొండ, మిర్యాలగూడ రోడ్ ప్రాంత ప్రజలకు సౌకర్యవంతమైన వాకింగ్, ఫిట్నెస్ సదుపాయాలు లభిస్తాయని చెప్పారు. కలెక్టర్ మరియు అధికారులు ఈ సూచనకు సానుకూలంగా స్పందించి త్వరలో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.